నెల్లూరు నగరంలోని సుబ్బారెడ్డి స్టేడియంలో యోగా దినోత్సవం జరిగింది ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఆనంద్ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి పాల్గొన్నారు శ్రద్ధగా యోగా విన్యాసాలు చేసిన అవెన్యూ స్కూల్ విద్యార్థి విద్యార్థులు చిరంజీవి హేమిత చిరంజీవి సహస్ర చిరంజీవి దైసి చిరంజీవి జనన్య దయచేసి పిల్లలు కూడా రావాలి

అందరికి నమస్కారము మొట్టమొదటి ఐడివై లెవెన్త్ ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా కార్యక్రమం కింద జిల్లా నివాసులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము ఈరోజు హోన్రబుల్ పిఎం గారు అదేవిధంగా సీఎం గారు ఆదేశాల మేరకు యోగాంధ్ర కార్యక్రమం జిల్లాలో సుమారుగా ఏడు వేల లొకేషన్స్లో జరుపుకుంటున్నాము దానికి ప్రతిష్టాత్మకంగా జిల్లాలో ఐదు వేల మందితో మన ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో హానరబుల్ పి ఎంపీ గారు కూడా పాల్గొన్నారు సో జిల్లాలో ఇప్పటి వరకు లాస్ట్ ఒక ముప్పై రోజులు హోన్రబుల్ సీఎం గారు ఆదేశాల మేరకు సుమారుగా పది లక్ష మంది దాకా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది వాళ్ళు కూడా ఈరోజు పార్టిసిపేట్ చేయడం జరిగింది దీనికి సంబంధించిన ఫొటోస్ వీడియోస్ అన్నీ కూడా మనం అప్లోడ్ చేసుకొని ఖచ్చితంగా సీఎం గారు ఏం ప్రకారము ఆ గిన్నెస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో ఆంధ్ర యోగా పేరు మీద ఆంధ్ర పేరు నమోదు చేయాలని ఆ ఉద్యమంతో మనందరూ యాక్టివ్గా పట్ ప్రిపేర్ చేసుకున్నారు అదేవిధంగా జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క ప్రతి ఒక్క సుమారుగా ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై లక్ష లక్షల మందిలో ఆల్మోస్ట్ వన్ థర్డ్ ఆఫ్ ద పాపులేషన్ ఈ కార్యక్రమంలో పాల్గొన్న దీనికి మీ అందరికీ కూడా మళ్ళీ ఒకసారి కృతజ్ఞత తెలియజేసుకున్నాను థ్యాంక్ యూ అందరికీ యోగా దినోత్సవం శుభాకాంక్షలు నరేంద్ర మోడీ గారి ఆకాంక్షల మేరకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు విశాఖపట్నంలో అద్భుతంగా మహోద్భుతంగా యోగా దినోత్సవం జరపడం అందుకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ అంతా కూడా వాడవడలా జర చాలా చాలా సంతోషంగా ఉంది ఈరోజు లెవెన్త్ ఇంటర్నేషనల్ యోగా దినం చాలా అద్భుతంగా రాష్ట్రం అంతా కూడా జరిగింది దాదాపు రెండు కోట్ల మంది రిజిస్టర్ చేసుకున్నారు ప్రతి జిల్లాలో కూడా ఈ యాక్టివిటీ మన నెల్లూరు జిల్లాలో ఎట్లా జరిగిందో అట్టే జరిగింది దాదాపు ఒక లక్ష స్పాట్స్ లో ఈ కార్యక్రమం జరిగింది మన జిల్లాలో పదకొండు లక్షల మంది రిజిస్టర్ అయ్యారు ఏడు వేల రెండు వందల స్పాట్స్లో ఈరోజు యోగా జరిగింది ఇక్కడ మన ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో అద్భుతంగా చేశారు కార్యక్రమం డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ని మెచ్చుకోవాలా మీరు చూస్తున్నారు యోగా అనేది మన అందరికీ కూడా ప్రతిరోజు మనము నిద్ర ప్రతి ఒక్కరికి కూడా నిద్ర అవసరం అంటే యోగా కూడా ప్రతి ఒక్కరూ హెల్త్ కాన్షియస్గా ఉన్న వాళ్ళందరికీ యోగా అనేది ఖచ్చితంగా మన మైండ్కి ఇస్తుంది ప్రతి ఒక్కరూ చేయాలని ఆశిస్తున్నాను చేస్తారని కూడా ఆశిస్తున్నాను ఇది ఈ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో మన ముఖ్యమంత్రి మన ప్రైమ్ మినిస్టరు యుఎన్ఓకి ప్రపోజల్ ఇచ్చి ఇంటర్నేషనల్ యోగా డే అనేది స్టార్ట్ అయిందే టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఆయన ప్రోత్వలంతోనే ఈ కార్యక్రమం ఇంటర్నేషనల్లీ ఫేమస్ అయ్యి ప్రతి సంవత్సరం కూడా ఈ పది సంవత్సరాల్లో ఇంకా కంట్రీస్ ఎక్కువ కంట్రీస్ దీంట్లో పాల్గొని ఎక్కువ మంది కూడా యోగా అనేది ప్రాధాన్యత ఇస్తున్నారు మన మన దేశంలోనే కాదు ఇంటర్నేషనల్లీ అది చాలా గొప్ప విషయం ఎందుకంటే యోగా హెల్త్ వైజ్ హెల్త్ అనేది చాలా ముఖ్యం ఈరోజు మనం తోటే హాస్పిటల్స్ కానీ ఇటువంటివి కూడా మనకి హెల్త్ వైజ్ చాలా తగ్గద్దు కూడా ఎందుకంటే ప్రతిదీ బాడీలో మనం చేసే తోటే ప్రతి పార్ట్ ఆఫ్ ద బాడీ కదలిక కానీ దానికి జరగాల్సిన మంచి జరుగుతూ వాటిలో ఎటువంటి ఆరోగ్య పరంగా ఎటువంటి జబ్బులు కూడా తగ్గుతాయి చేయడం సో ప్రతి ఒక్కరి పూర్వీ యోగా చేయండి చేయాలా ఈరో ఈ సంవత్సరం థీమ్ కూడా వన్ అర్త్ వన్ హెల్త్ అనే థీమ్తో ఈ సంవత్సరం ఈ కార్యక్రమం జరిపారు ప్రతి సంవత్సరం కూడా ఒక థీమ్ అనేది ఉంటుంది ఆ థీమ్ భాగంగా సో వన్ అర్త్ వన్ హెల్త్ అనే దానికి ప్రాధాన్యత ఈ థీమ్ని దేశం అంతా ఇంటర్నేషనలీ ఆల్సో జరిపిన ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరికి కూడా యోగా చేయమని కోరుకుంటున్నాను ధన్యవాదాలు థ్యాంక్ యూ